నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దారుణంగా మునిపల్లి నుండి బుసిరెడ్డిపల్లి వెళ్లే ప్రధాన రహదారి నేడు విద్యుత్ సరఫరాలో అంతరాయం. మురారింతల గ్రామంలో పట్టపగలే తోటల వద్ద కేబుల్ చోరీ. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో విద్యుత్ తీగలు తగిలి గేదెల మృతి. బెంగళూరులో ఆన్లైన్ మోసగాడి అరెస్ట్. కడప జిల్లాకు చెందిన ఎర్రచందనం స్మగ్లర్లు అరెస్ట్. పట్టుదలతో దేనినైనా సాధించవచ్చు, వేంపల్లె ఎంపీడీఓ. నూతన డీఎస్పీని కలిసిన పులివెందుల మున్సిపల్ చైర్మన్. ఖాళీగా దర్శనమిస్తున్న గడ్డితిప్ప పశువుల సంత. విద్యార్థులకు స్టూడెంట్స్ కిట్ పంపిణీ చేసిన ఎంపీడీఓ సిహెచ్ త్రిశూలపాణి. మునిపల్లి మండల కేంద్రంలో మునిపల్లి నుండి బుసిరెడ్డిపల్లి ప్రధాన రహదారి పరిస్థితి దారుణంగా మారింది. గత ప్రభుత్వం తూతూ మంత్రంగా రోడ్డు పనులను చేపట్టి వదిలేశారు. గత ప్రభుత్వం చేయని రోడ్డు పనులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇచ్చిన హామీలను అధికారులు నెరవేర్చకపోవడంపై వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ ప్రధాన కార్యదర్శి దుర్గా నోళ్ల కుమార్ మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు మేల్కొని రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన రోడ్డు పనులను వెంటనే ప్రారంభం చేయాలని ఆయన అధికారులను డిమాండ్ చేశారు. లింగాల మండలంలోని thirty three K V Murari Chintala feeder పరిధిలో మరమ్మత్తు పనుల కారణంగా ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడుతుందని విద్యుత్ శాఖ ఏఈ సంజీవులు తెలిపారు. కావున ఫీడర్ పరిధిలోని రైతులు, ప్రజలు ఈ విషయాన్ని గమనించి విద్యుత్ శాఖకు సహకరించాలని కోరారు. లింగాల మండలంలోని మురారింతల గ్రామంలో శనివారం ఉదయం రైతులు లేని సమయంలో దొంగలు కేబుల్ వైరును చోరీ చేశారు. సుమారు వంద మీటర్ల దాకా కేబుల్ అపహరించినట్టు రైతులు తెలిపారు. తోట సురేష్ రెడ్డి, తోట గంగాధర్ రెడ్డి, పిట్టు రవిచంద్రారెడ్డి వీరి కేబుల్ విలువ దాదాపు ఇరవై వేల రూపాయలు ఉంటుందని తెలిపారు. అనంతరం రైతులు లింగాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఎస్ఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని హామీ ఇచ్చారు. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని వెలమవారిపల్లెకు చెందిన ఓం ప్రసాద్ అనే రైతు శనివారం గేదెలను మేత కోసం కదిరి రోడ్డులోని గుట్టకు తీసుకెళ్లాడు. గుట్టలో తెగిపడిన విద్యుత్ తీగలు తగులుకొని గేదెలు విద్యుత్ షాక్ గురయ్యాయి. దీంతో మూడు పాడి గేదెలు పాటు ఒక లేగ దూడ అక్కడికక్కడే మృతి చెందాయి. జీవనాధారమైన గేదెలు మృతి చెందడంతో పోషణ భారమైందని ప్రభుత్వం ఆదుకోవాలని బాధిత రైతు కోరాడు. సింహాద్రిపురం మండలంలోని రావుల కొలనుకు చెందిన ఉప్పులూరు నాగేశ్వర్ రెడ్డి ఇటీవల కర్ణాటకకు చెందిన ఓ రాజకీయ నేత అకౌంట్ నుంచి అరవై ఎనిమిది లక్షలు స్వాహా చేశాడు. దీంతో సదరు నేత కర్ణాటక పోలీసులను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన పోలీసులు నాలుగు రోజుల కిందట నాగేశ్వర్ రెడ్డిని బెంగళూరులో అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో శనివారం సెర్చ్ వారెంట్తో అతని ఇంట్లో సోదాలు జరిపి పత్రాలు, ఐఫోన్, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, conservative dentist and endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Kadapa జిల్లాకు చెందిన ఇద్దరు స్మగ్లర్లు ఎర్రచందనం తీసుకెళ్తూ బెంగళూరు హైదరాబాద్ నేషనల్ హైవే దామాజిపల్లి వద్ద పట్టుబడ్డారని టాస్క్ ఫోర్స్ అధికారులు తెలిపారు. పొద్దుటూరు మండలం బిఎస్ కాలనీకి చెందిన షేక్ హుస్సేన్ వల్లి, తొండూరు మండలం మల్లెల గ్రామానికి చెందిన కాసెట్టి మల్లికార్జునను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. వారి వద్ద నుంచి ఎనభై నాలుగు దుంగలు, ఇన్నోవా కారు, లగేజ్ వాహనం స్వాధీనం చేసుకున్నామన్నారు. విద్యార్థులు పట్టుదలతో దేనినైనా సాధించవచ్చని వేంపల్లె ఎంపీడీఓ దివిజా సంపాతి పేర్కొన్నారు. శనివారం పులివెందుల పట్టణంలోని లయోలా డిగ్రీ కళాశాలలో చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు కెరియర్ గైడెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సివిల్స్, గ్రూప్స్ పోటీ పరీక్షల గురించి అవగాహన కల్పించారు. పులివెందుల డీఎస్పీగా శుక్రవారం మురళీనాయక్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా శనివారం Pulivendula municipal chairman Varaprasad, vice chairman Hafeez, cooption member Dasari చంద్రమౌళిలు మర్యాదపూర్వకంగా కలిసి పూల బొకే అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన పులివెందుల పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గడ్డితిప్ప పశువుల సంత ఖాళీగా దర్శనమిస్తున్నది. గత వైసీపీ ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే రఘురామిరెడ్డి మైదుకూరులోని నంద్యాల రోడ్లో ఉన్నటువంటి పశువుల సంతను ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయని బద్వేల్ రోడ్లోని గడ్డితిప్ప దగ్గర పశువుల సంతను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం మారడంతో మళ్లీ తిరిగి నంద్యాల రోడ్లో ఉన్న పాత పశువుల సంతను ప్రారంభించారు. శనివారం వస్తే చాలు జనాలతో పశువులతో రద్దీగా కనిపించే పశువుల సంత ఖాళీగా దర్శనమిస్తోంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం శివాయలంక మండల పరిషత్ స్కూల్ వద్ద ఎంపీడీఓ సిహెచ్ త్రిశూలపాణి చేతుల మీదుగా స్టూడెంట్స్ కిట్ పంపిణీ చేశారు. ఈ సమావేశంలో మధ్యాహ్నం భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడంపై అందరూ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. దారుణంగా మునిపల్లి నుండి బుసిరెడ్డిపల్లి వెళ్లే ప్రధాన రహదారి నేడు విద్యుత్ సరఫరాలో అంతరాయం. మురారింతల గ్రామంలో పట్టపగలే తోటల వద్ద కేబుల్ చోరీ. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో విద్యుత్ తీగలు తగిలి గేదెల మృతి. బెంగళూరులో ఆన్లైన్ మోసగాడి అరెస్ట్. కడప జిల్లాకు చెందిన ఎర్రచందనం స్మగ్లర్లు అరెస్ట్. పట్టుదలతో దేనినైనా సాధించవచ్చు, వేంపల్లె ఎంపీడీఓ. నూతన డీఎస్పీని కలిసిన పులివెందుల మున్సిపల్ చైర్మన్. ఖాళీగా దర్శనమిస్తున్న గడ్డితిప్ప పశువుల సంత. విద్యార్థులకు స్టూడెంట్స్ కిట్ పంపిణీ చేసిన ఎంపీడీఓ సిహెచ్ త్రిశూలపాణి. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.